హాయ్.
హాయ్.
హాయ్ రా, లాంగ్ టైం రా.
అవునరా, మనం కలిసి చాలా కాలం అవుతుంది.
నీ అబ్బా, నేను అనింది నువ్వు చేసింది లేట్, చాలా లాంగ్ టైం అని.
ఓ సారీ రా, నీకు తెలుసుగా మన బండి గురించి 30 కిక్కులు కొడితే కానీ స్టార్ట్ అవ్వదు.
ఏంట్రా ఇంకా అదే బండియా? ఇంకెంతకాలం నడుపుతావురా ఆ బండి? కొత్తది కొనుక్కోవచ్చుగా.
కొత్తది కొనాలంటే డబ్బులు ఉండాలి. పోనీ కొత్తది కొనాలని ఆలోచన వచ్చినా ఈఎంఐలో కొనేయచ్చు, కానీ అది మెయింటైన్ చేయడానికి కూడా డబ్బులు ఉండాలిగా.
I can understand రా. నేను కూడా ఒక రీజన్తోనే ఇంకా కొత్త ఫోన్ కొనలా.
నీ ఫోన్ గురించి అయితే అస్సలు మాట్లాడకురా. వీడితో వాట్సాప్లో చాట్ చేస్తే ఆ డొక్కు ఫోన్ వల్ల కొన్ని లెటర్స్ టైప్ అవ్వవు, కాల్ చేస్తే వినపడదు, అలా అని మార్చవు.
బడ్జెట్ ప్రాబ్లం అమ్మా. ఆయన నీకేం తెలుస్తుందిలే, మంచి జాబ్ కొట్టినావు కదా.
మంచి జాబ్ కొట్టానా? ఇంకా అదే జాబ్ చేస్తున్నందుకు నన్ను నేను కొట్టుకుంటున్నా. 3 years back ఏ శాలరీయో ఇంకా అదే శాలరీ. సేవింగ్స్ లేదు, గ్రోత్ లేదు, పైనుంచి అప్పులు.
సో బేసిక్గా మనం ఎక్కడ వాళ్ళం అక్కడే ఉన్నామన్నమాట. No money batch.
మరి ఎన్ని దరిద్రాలు ఉంటే గెట్ టుగెదర్ పార్టీ ఎందుకు ప్లాన్ చేశారు? మన దరిద్రాలు చెప్పుకోవడానికా?
గెట్ టుగెదర్ ప్లాన్ చేసింది నేను కాదు.
మరెవరు?
What, Harika కూడా వస్తుందా?
Harika కూడా వస్తుందా?
వస్తుందా కాదు, వచ్చేసింది.
Hi guys, how are you? ఎట్లున్నారు? How are you doing? హా,
ఎన్ని రోజులైంది Harika నిన్ను చూసి?
అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు?
అది నేను మొన్న.
ఏముందిలే, వెళ్ళుంటుంది. ఏ మాల్ తీసుకో, మార్షెసుకో.
Hey no, why you talking like this?
అవును Harika, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తుందా? రే, డబ్బున్నలు కూడా ఏమైనా చేయాలరా?
సర్లే, జోక్స్ ఎపార్ట్, ఎలా ఉన్నావే?
అది నేను బాగానే ఉన్నా.
ఎలా ఉండడం ఏంటి? మన ముగ్గురు లైఫ్లో లేనిది తన దగ్గర కుప్పలు తెప్పలుగా ఉంది. ఇంకేంటి ప్రాబ్లం?
ఆప్తారా మీ సొల్లు? వచ్చినప్పటికెళ్ళి చూస్తున్నాను. అరే మనం దోస్తులము, ఇన్ని రోజుల తర్వాత కలిసినాం అంటే ఇదేనా మాట్లాడుకునేది? అయినా మేము ముగ్గురు నన్ను టార్గెట్ చేయడానికి పిలిచినారా చెప్పండి? అయినా ఉన్నాయి డబ్బులు ఉన్నాయి, ఏం చేయమంటావు చెప్పు? బరాబర్ ఉన్నాయి. అయినా డబ్బులున్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండవా చెప్పండి?
ఉండవు.
ఉండవు.
ఏ, నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
What non sense. Of course ఉంటాయి. నేను మార్నింగ్కి వెళ్ళి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా తెలుసా ఇడికి రానికి? నా ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ పని చేయలేదు, నా షెఫ్ గాడు ఫ్రెంచ్ టోస్ట్ని మాడగొట్టిండు. సర్లే పోనీ ఇవన్నీ లైట్ తీసుకొని ఆడి కార్లో వద్దామంటే సర్వీసింగ్కి వెళ్ళి ఇంకా రాలేదు. లాస్ట్కి బెంజ్ కార్ మీద అడ్జస్ట్ అయ్యి వచ్చిన. ఇంత ఫేస్ చేసిన తర్వాత ఒక కోకోనట్ వాటర్ తాగుదామంటే వాడి దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు. సరే కనీసం క్యాష్ ఇద్దామంటే వాడి దగ్గర 2000 చేంజ్ లేకుండే.
మా ప్లీజ్ తల్లి, ఆపే ఆపే.
వీటిని కష్టాలు అంటారని నాకు ఈరోజే తెలిసిందే.
అరే క్వశ్చన్ పేపర్లో 2 మార్క్స్ క్వశ్చన్కి 10 మార్క్స్ క్వశ్చన్కి నువ్వు సొల్యూషన్ వెతక్కుండా ఉంటావు, అది ప్రాబ్లం కాకుండా ఉంటుందా? Problem is problem, okay?
2000 రూపీస్ నోట్ లేకపోవటం, 2000 రూపీస్ నోటుకి చిల్లర లేకపోవటం రెండూ ఒకటేనా?
బాగా చెప్పావు కానీ అయినా నువ్వేంది ఇట్లా బల్జౌట్ అయిపోయినావు మొత్తం? పుట్టబత్తి సాయిబాబాలా ఉండేది నీ హెయిర్, ఇప్పుడు చూడు మొత్తం పోయింది.
<laughs>
నువ్వేంట్రా బాగా నవ్వుతున్నావు? అసలు నిన్ను నువ్వు చూసుకున్నావా? మొత్తం షేప్ అవుట్ అయినావు. Why don't go to gym yeah? చెప్పొచ్చు కదా నువ్వు కూడా.
జిమ్ అంట, దుడ్డు మహిమ.
జుట్టంట. 1 మంత్ జిమ్ గట్టే బదులు 3 నెలలకు ఒకేసారి కడితే అంతో ఎంతో తగ్గుతుంది కదా అని ఆలోచించేవానిరా నేను. నా దగ్గర కూడా తన దగ్గర ఉన్నట్టు డబ్బులు ఉండింటేనా ఈ పాటికి ఎప్పుడు పర్సనల్ ట్రైనర్ని, పర్సనల్ డైటీషియన్ని పెట్టుకొని 6 ప్యాక్ తెచ్చుకుందు.
నిజమేరా.
కానీ అను మాత్రం అట్లనే ఉంది.
ఊరుకోవే, ఇంతకుముందు ఇంకా గ్లామరస్గా ఉండేదాన్ని. కానీ నువ్వు మాత్రం ఏ పార్లర్కి వెళ్తున్నావో, ఎంత ఖర్చు పెడుతున్నావో, ఇంకా అందంగా తయారయ్యావు.
అయినా నీకు ఈఎంఐ ఆప్షన్ దేనికిలే, మొత్తం స్పాట్ పేమెంట్లు క్లియర్ చేస్తావుగా.
అందరు ఇట్లా అంటారని చెప్పి 1 year బ్యాకే బిజినెస్ స్టార్ట్ చేసిన. ఇప్పుడు నా ఓన్ ఎర్నింగ్స్తో even I'm also going with EMI options only.
ఏం బిజినెస్?
అడుగురా, ఎక్కడ పెట్టిందో, ఏ ఏరియాలో పెట్టిందో, లాభం ఎంత, నష్టం ఎంత, ఒక్కరేనా లేకపోతే పార్ట్నర్లు ఉన్నారా అని. 20 నిమిషాలు లాక్ చేస్తున్నావా?
సరే గైస్, ఇదంతా కాదు, చాలా రోజుల తర్వాత కలిసినాం కాబట్టి let's go to Gokul Chat. ఏమంటారు?
గోకుల్ చాట్ వెళ్ళటం ప్రాబ్లం కాదు, కానీ మా బళ్ళు అంటే ఓకే, డొక్కు బండ్లు కాబట్టి నీది బెంచ్ కార్ పెద్ద పడవలా ఉంటుంది, ఆ రోడ్లలో పట్టిద్దా?
హే, అట్లయితే Harika కు పార్సల్ తీసుకొచ్చేద్దాం రా.
నైస్ ఐడియారా.
తనకు పార్సల్ అంటే తెలియదేమో, టేకవే.
ఆపుతారా అందరూ? వచ్చినప్పటికెళ్ళి చూస్తున్నా, అరే నేనేదో పాత ఫ్రెండ్స్ని కలుస్తున్నా అన్న సంతోషంలో నేనుంటే మీరేమో నా డబ్బు వెనకాల పడతారు. అయినా రిచ్ ఫ్యామిలీలో పుడతారని నేనేమన్నా అనుకున్నానా? పోనీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుడతారని మీరు అనుకున్నారా? It just happened రా. అయినా నా లైఫ్లో డబ్బు మంచి కంటే చెడే ఎక్కువ చేసింది. అయినా మా డాడీ చిన్న బిజినెస్తో తో బిజినెస్ మ్యాన్ అయ్యిండు. అది కూడా ఏ ఫార్బ్స్ మ్యాగజైన్లో చదివితే కానీ నాకు తెలీదు, ఎందుకంటే మేము కలుసుకోలేనంత బిజీ కాబట్టి. చిన్నప్పుడు ఆడుకోనికి చేతిలో ఐప్యాడ్ ఉండేది, ఆడించడానికి మేడ్ ఉండేది. కానీ డాడీ నెలకు కంట్రీ తిరిగేవాడు మీటింగ్లు అని చెప్పుకుంటూ. సొంతంగా ఇంత పెద్ద రూమ్ ఉంది, కానీ నైట్ అవుట్ చేయలేను, ఎందుకంటే ఫ్రెండ్స్ లేరు. పెద్ద బెడ్ ఉండేది, but I can't sleep yeah. నేను అనుకుంటే బిజినెస్ క్లాస్ ఫ్లైట్లో సరదాగా యూఎస్కి అలా వెళ్ళేసి రావచ్చు, కానీ ఎవరితో? Guys, I want say this, money can buy things which may give us happiness. కానీ మనీ వల్ల మనం హ్యాపీనెస్ కొనుక్కోలేం, ఓకేనా?